అంటే ఈ మధ్యన లైఫ్ స్టైల్లో ఈవెన్ ఆల్కహాల్, తర్వాత సిగరెట్ కన్జంప్షన్ కూడా, సిగరెట్ స్మోకింగ్ కూడా.
ఆ! స్ ఇవన్నీ అడిక్షన్స్ మేజర్ కాజ్. ఇవొక్కటే కా ఇవ సిగరెట్స్ ఇవే కాదు, డ్రగ్స్ కూడా చాలానే పెరిగింది. ఒక రకంగా చెప్పాలి అంటే.
ఎస్, అవును.
ఇవే కాకుండా స్ట్రెస్ ఒకటి. సగం అసలు అడిక్షన్స్‌కి రీజన్ ఏం చెప్తారంటే స్ట్రెస్.
ఓకే, అంటే వర్క్ రిలేటెడ్ స్ట్రెస్ అంటారు.
వర్క్ స్ట్రెస్. ఆ! ఓకే. ఆహ్, అందరికీ ఆల్కహాల్, అందరికీ సిగరెట్స్ అలవాటు ఉండకపోవచ్చు లేడీస్‌కి.
ఎస్.
అవి అలవాటున్న వాళ్ళ పర్సెంటేజ్ చాలా మైనర్. కానీ మిగతా వాళ్ళకి కూడా టీలు, కాఫీలు, కెఫీన్ రిలేటెడ్ ఇవన్నీ కూడా బాగా ఎక్కువ కన్సంప్షన్‌కి రీజన్ మళ్ళీ చెప్పేది స్ట్రెస్.
అవును.
Okay. So, any sort of stress, any addiction ఏదైనా సరే అవసరం లేకపోయినా మీకు చేయాలనిపిస్తోంది అంటే that's an addiction.
Okay.
Okay.
Yes.
ఆహ్, దానికి తోడు ఇప్పుడు ఉండే ఈ ఆహ్, ఓటీటీవీ కంటెంట్ ఇవన్నీ కూడా.
Serials, films maybe.
ఆ! So, even they trigger the hormonal surges.
Okay.
So, violent content కానీ, మితిమీరిన సెక్షువల్ కంటెంట్ కానీ, ఇవన్నీ కూడా.
Okay.
సో, అట్లాంటివి కూడా అవాయిడ్ చేయమని చెప్తాము.
ఓకే.
ఓకే. ఆహ్, డైట్ ఎలాగూ we give specific instructions. వీలైనంత వరకు లో క్యాలరీ. ఓకే. మనం ఖర్చు పెట్టే క్యాలరీస్ కన్నా మనం తీసుకునే క్యాలరీస్ తక్కువ ఉండాలి.
Okay.
So, around twelve hundred thousand to twelve hundred calories per day తోటి మేనేజ్ చేయొచ్చు.
Okay.
ఆహ్, if you are cautious. పూర్తిగా డైట్ రెస్ట్రిక్షన్ మోడ్‌లోకి వెళ్ళిపోనక్కర్లేదు. ఏం తినాలి, ఏం తినకూడదు అది చూసుకొని వీలైనంత వరకు ఫ్రెష్‌వి ఆహ్, ఫ్రెష్‌గా లోకల్‌గా పండేవి. ప్లస్ కార్బ్ కంటెంట్ తగ్గించాలి అంటే రైస్ కంటెంట్ అది తగ్గించుకొని, అందరము చెప్పేది అదే. కర్రీస్ కానీ, పప్పు కానీ ఇవి ఎక్కువ తీసుకోండి. రైస్ కంటెంట్ తగ్గించుకోండి. ఈవెన్ రోటీలు లాంటివి తిన్నా కూడా ఉత్- ఇవాళ రేపు గ్లూటెన్ ఇంటాలరెన్స్ చాలా మందికి ఉంటుంది. సో ఉత్త గోధుమ పిండి కాకుండా కొద్ది మిగతా గ్రెయిన్స్ కలుపుకోవడం కానీ, లేదా జొన్న రొట్టె లాంటి ఆల్టర్నేటివ్కి షిఫ్ట్ అవ్వడం కానీ, రాగి దోశలు ఇట్లాంటివి.
Okay.
So alternatives చాలా ఉన్నాయి మనకి లో క్యాలరీ డైట్ కావాలి అంటే. కావాల్సిందల్లా ఏంటి అంటే ఖచ్చితంగా ఫాలో అవ్వాలి అన్న డెసిషన్, will power వాళ్ళకు ఉండాలి. అది చేసుకునే ఓపిక ఉండాలి. కొద్ది టైం తీసుకొని చేసుకోవాల్సి ఉంటుంది ఇది.
ఓకే.
ఫస్ట్ థింగ్, బయటి ఫుడ్ మానేస్తే సగం అన్నెసరీ క్యాలరీస్ తగ్గిపోతాయి.
Yes.
So prefer home made food. అది ఫ్యామిలీ మొత్తం కలిసి కూర్చొని తినడం ఒక రూల్గా పెట్టుకున్నారు అంటే అందరికీ కూడా that helps. Home made food ఖచ్చితంగా ప్రిపేర్ అవుతుంది అప్పుడు ఇంట్లో.
ఎస్.
వీలైనంత వరకు వేడివేడిగా అప్పటికప్పుడు వండిందే తినడం.
ఉమ్,
ఒక రెండు పూట్లకి ఒకటే చేసేసి కాకుండా అంతకైతే ఈవినింగ్ ఏమన్నా ఒకటే రైస్ ఐటమ్ తోటే స్నాక్ లాగా చేసుకోవచ్చు, ఏ కిచిడీలో అట్లాంటివి ఏమన్నా రెండు పూట్ల ఐదనుకుంటే.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
బట్ పొద్దున వండిందే సాయంత్రం ఫ్రిడ్జ్లో పెట్టేసి సాయంత్రం అట్లా కాకుండా ఏ పూటకు ఆ పూట వేడివేడిగా చేసుకొని తినడము.
ఉమ్,
వీలైనంత వరకు లోకల్ ప్రొడ్యూస్, మన ఏరియాలో మనకు దొరికేవి, ప్లస్ సీజనల్గా పండేవి.
ఓకే. ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఒక సీజన్లో వేరే సీజన్వి వస్తున్నాయి అంటే they are definitely hybrid varieties కానీ అన్యాచురల్ మీన్స్.
ఉమ్,
అట్లా కాకుండా seasonal fruits and seasonal vegetables, locally produced, imported కాదు, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా పది రోజులకు ఒకసారి తెచ్చేసుకొని ఇంట్లో పెట్టుకొని అవి సగం వాటి న్యూట్రిషన్ వాల్యూ అంతా పోయిందాకా ఆగడం కాకుండా ఏ రోజు ఆ రోజు పోనీ రెండు మూడు రోజులకు ఒకసారి తెచ్చుకోవడం.
um, ఓకే. ఉమ్, ఉమ్, Okay.
And including more of leafy vegetables.
ఉమ్,
అట్లానే ఫైబర్కి ఓట్స్ కూడా కొద్ది డైట్లో రెగ్యులర్ పార్ట్ చేయొచ్చు.
ఓకే.
ఓట్స్లో కూడా మళ్ళీ ఇన్స్టెంట్ ఓట్స్ కన్నా కూడా రోల్డ్ ఓట్స్ కానీ స్టీల్ కట్ ఓట్స్ కానీ అవి they are more beneficial.
ఉమ్,
ఎందుకంటే వా అవి ఇన్సులిన్ రెసిస్టెన్స్ పెంచవు, లో గ్లైసెమిక్ ఇండెక్స్ అవి.
ఉమ్,
ఇవన్నీ కూడా చిన్న చిన్న ఇవన్నీ. ప్లస్ మామూలుగా అయితే మిగతావన్నీ కూడా మిల్క్ ప్రొడక్ట్స్ వాడడం మానేయమని చెప్తాము.
ఓకే. ఉమ్,
బట్ అదే పీసీఓడిలో అయితే కొద్దిగా పులిసిన మజ్జిగ that helps.
ఉమ్, ఆహా, ఓకే.
అట్లాంటి కొద్ది ఫ్రీక్వెంట్గా మజ్జిగ చారు లాంటిది పెట్టుకొని తాగడము,
ఉమ్, అయితే ఎక్కువ బటర్ మిల్క్ తాగచ్చా? బటర్ మిల్క్ లాగా.
కొద్దిగా పులిసింది అదేంటి అంటే వేడి చేస్తుంది.
ఉహుం. ఆహా, ఓకే.
ఇప్పుడు మామూలుగా అయితే వేడి చేసేవన్నీ మిగతా వాళ్ళు అవాయిడ్ చేస్తారు.
ఉమ్,
బట్ బరువు తగ్గాలన్నా పీసీఓడికైనా వేడి చేసేవి మంచివి.
ఉహుం, ఓకే.
ఇప్పుడు పండ్లలో బొప్పాయి, అట్లా వీటిలో నువ్వులు, ఇట్లాంటివన్నీ.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు మామూలుగా కూడా పీరియడ్స్ రావట్లేదు, కొద్ది పీరియడ్స్ తొందర రావాలి అంటే బెల్లం తినమని చెప్తాం. బెల్లం పట్టి,
ఉహుం, ఓకే.
బెల్లం పట్టి కానీ నువ్వుండ కానీ ఏంటిది దాంట్లో ఇది అది వేడి చేసి కొద్ది ట్రిగ్గర్ చేస్తుంది యూట్రైన్ యాక్టివిటీని.
ఉమ్, ఓహా, ఓకే.
సో సిమిలర్ వేడి చేసేవి ఏవైనా కూడా మెటబాలిక్ రేట్ పెంచుతాయి. అది ఉత్త పీరియడ్స్ కోసం అనే కాదు.
ఓకే. ఉమ్,
సో బాడీలో మెటబాలిక్ యాక్టివిటీ మొత్తాన్ని కూడా పెంచుతుంది కాబట్టి క్యాలరీ కన్జంప్షన్ పెరుగుతుంది.
ఉమ్,
కాబట్టి ఇండైరెక్ట్ అది వెయిట్ లాస్లో కూడా హెల్ప్ అవుతుంది.
ఓకే.
హార్మోనల్ ఇంబ్యాలెన్స్ని కొద్దిగా సెట్ చేయడంలో కూడా it helps in the long run.
ఉహుం.